అవసరానికి ఇచ్చిన పది లక్షల అప్పును తీర్చలేకే కిడ్నాప్ చేసి మర్డర్ చేసిన రాజా రమేష్ను ఏలేశ్వరం పోలీసులు అరెస్టు చేసి ముద్దాయిని కోర్టులో హాజరుపరిచినట్లు పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజ్ తెలిపారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఏలేశ్వరానికి చెందిన వల్లూరి రాజా రమేష్, బొద్దిరెడ్డి వెంకటేశ్వరులు తరచూ కోడి పందాలు ఆడటం వీరి పరిచయం కాస్త డబ్బులు అప్పు ఇచ్చే స్థాయికి పెరిగింది. రాజా రమేష్ వెంకటేశ్వర్లు వద్ద పది లక్షలు అప్పుగా తీసుకున్నాడని, తీర్చాలని రోజూ అడగడంతో చంపేయాలని నిర్ణయించుకున్న రమేష్ పథకం ప్రకారం అక్టోబర్ మూడవ తేదీన నర్సీపట్నం మండలంలో కోడి పందాలు జరుగుతున్నాయని చెప్పి తీసుకువెళ్లి బురదరాల ఘాట్ రోడ్లో ఎవరూ లేకపోవడాన్ని చూసి కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపి ఇవ్వడంతో స్పృహ కోల్పోయిన వెంకటేశ్వర్లను హత్య చేసి బంగారం, నగదు దోచుకెళ్లినట్లు సాక్ష్యాలు లేకుండా చేశాడని, నిజం తెలిసిపోతుందనే భయంతో తాను పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడని హాస్పిటల్లో చికిత్స అనంతరం పదమూడవ తేదీన అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని డీఎస్పీ వివరించారు. హత్య కేసును ఛేదించిన సీఐ సూర్యాపారావును, ఎస్ఐ సిబ్బందిని అభినందించారు.
అక్టోబర్ నాలుగో తారీఖు, ఈ నెల నాలుగో తారీఖున ఒక రిపోర్ట్ వచ్చిందండి. ఆ రిపోర్ట్ ప్రకారం ఏంటంటే బోదిరెడ్డి వెంకటేశ్వర్లు అనే ఆసామి మిస్ అయ్యారని చెప్పేసి వాళ్ళ అబ్బాయి ఆంజనేయులు మనకు రిపోర్ట్ ఇచ్చారు. ఇది మ్యాన్ మిస్సింగ్ కేసు కింద రిజిస్టర్ చేసాము. అంటే ఆయన యొక్క ప్రొఫెషన్ అంటే వ్యాపారం దృష్ట్యా, అలాగే కుటుంబ పరంగా ఏ ఇష్యూ లేవు. దాని చేత ఏంటంటే కొద్దిగా ఇది మనకి డౌట్ వచ్చింది ఈ కేసులో, ఏంటి ఎందుకు మిస్ అయ్యారు ఏంటి అని చెప్పేసి ఈ విషయం నమోదు చేసిన వెంటనే ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం, వెంటనే దర్యాప్తుని మన ప్రత్తిపాడు సీఐ గారు సూర్యాప్పారావు గారు ప్రత్యక్ష పర్యవేక్షణలో కేసు దర్యాప్తు స్టార్ట్ చేయడం, అలాగే ఈ విషయం జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ గారికి తెలియపరచగా వారు కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్లు ఇచ్చి ఇది ఒక ఇంపార్టెంట్ కేసు కింద డీల్ చేయమని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్షన్లు ఇచ్చారు. ఆ క్రమంలో ఏం జరిగిందంటే మాకు అడ్డతీగల పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ దీనికి సంబంధించి వచ్చిందన్నమాట. ఏంటి ఇన్ఫర్మేషన్ అంటే అక్కడ ఏఎస్ఐ గారు లోకల్ సిహెచ్సిలో ఒక ఎమ్మెల్సీకి సంబంధించి స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి వెళ్తే అక్కడ ఈ ఒక వ్యక్తి ఏంటంటే పురుగుల మందు తాగి జాయిన్ అయ్యాడండి. వల్లూరి రాజా రమేష్ అని చెప్పేసి అడ్మిట్ అయ్యాడు పురుగుల మందు తాగి, అంటే సూసైడ్ అటెంప్ట్ అనుకోండి ఇంచుమించుగా. ఆయన స్టేట్మెంట్లో ఏంటంటే ఈ ఎవరైతే మనకి ఇక్కడ మిస్సింగ్ కేసు ఎవరైతే ఉందో బోదిరెడ్డి వెంకటేశ్వర్లు ఉన్నాడో ఆయన్ని ఆయనకి ఈయనకి లావాదేవీలు ఉన్నట్టు ఒక అద్దెకారు తీసుకుని మన ఏలేశ్వరం నుంచి ఎర్రవరం హైవే మీదుగా తుని, ఆ తుని నుంచి అలా నర్సీపట్నం రూట్లో ట్రావెల్ చేసినట్టు, ఈ మార్గ మధ్యలో ఏంటంటే ఈ వ్యక్తిని చంపినట్టు, చంపేసి అక్కడ పెదబయలు ఏరియాలో ఆ లోయలో పడేసినట్టు ఎంత కూడా ఆయన కన్ఫెషన్ ఇచ్చాడు అనమాట. కన్ఫెషన్ ఇచ్చిన తర్వాత ఈయన దగ్గర ఏదైతే బంగారం కానీ లేకపోతే నగదు కానీ ఇంకేదైతే ఉందో అది కూడా ఆయన తీసుకున్నట్టుగా కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. వెంటనే ఏం చేసామంటే ఈ మిస్సింగ్ కేసుని మర్డర్ ఫర్ గెయిన్ అంటారు. అంటే మర్డర్ అంటే మర్డర్కి ఎందులో డబ్బు కానీ బంగారం ఏది ఆశించేస్తే దాన్ని మర్డర్ ఫర్ గెయిన్ అండి. Three not two three seven పాత సెక్షన్ అనమాట ఐపీసీలో. దాని ప్రకారం ఈ కేసునేమో ఆల్టర్ చేసి చేయడం జరిగింది. చేసిన తర్వాత మళ్ళా మా జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ గారు ఈ కేసుని మనకున్న ఎవిడెన్స్తో ఏ ఏ ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలి, ఏ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తే రేపు పొద్దున కోర్టులో శిక్ష పడే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మాకు గైడెన్స్ ఇచ్చారు. ఆ గైడెన్స్ ప్రకారం ప్రత్తిపాడు సిఐ గారు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని టోటల్ కారు ఎవరు అతికి ఎవరు అతికిచ్చారు, తర్వాత ఎక్కడెక్కడ బయలుదేరారు, తోవలో సీసీటీవీలు ఏమున్నాయి, తోవలో ఎక్కడైనా భోజనం చేశారా, ఈ ఎవిడెన్స్ అంతా కూడా ఎన్ రూట్ ఏదైతే ఉందో టోటల్ ఎవిడెన్స్ అంతా కూడా కలెక్ట్ చేశారు. కలెక్ట్ చేసిన తర్వాత మనకి ప్రాథమికంగా ఎవరైతే ఈయన వల్లూరు రాజా రమేష్ ఉన్నాడో ఆయన ముద్దాయని తేలిపోయింది. కానీ ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు కాబట్టి మాకు అరెస్ట్ చేయడానికి లీగల్గా ఇష్యూ ఉంటుంది కాబట్టి ఆయనకి ఇక్కడ సర్వీలెన్స్ అంటే నిఘాలో పెట్టి ఉంచాము. ఉంచిన తర్వాత నిన్నటి దినం అక్కడ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేసిన తర్వాత మూడో తారీఖు నిన్న డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేసిన తర్వాత ఆయన ఏంటంటే ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఆయన చెప్పిందంతా కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ అంటారు కదా, ఆ రకంగా మళ్ళీ ఎక్కడెక్కడికి వెళ్ళారు, మన పాత ఎవిడెన్స్కి దీనికి కంపేర్ చేసుకుని రెండు కూడా కంపేర్ అయ్యాయన్నమాట. కంపేర్ అయిన తర్వాత కన్ఫర్మ్ చేసుకుని ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఈ బంగారం గురించి వీటి గురించి అడగగా ఈ బంగారం అంతా కూడా కీర్తన ఫైనాన్స్ అని ప్రైవేట్ ఫైనాన్స్లో మూడు లక్షల యాభై వేలు తాకట్టు పెట్టినట్టుగా తెలిసింది. అది కూడా మనం ఆ బిల్ అవనండి, లేకపోతే రసీదు అవనండి, లేకపోతే ఇందులో వాడిన వెపన్ అవనండి, ఇవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఈ ప్లేస్ ఆఫ్ అఫెన్స్ కూడా టాలీ అయింది. ఆయన చెప్పింది మన బాడీ రికవర్ చేసింది కూడా టాలీ అయింది. ఇవన్నీ కూడా రికార్డు మీద తీసుకుని వచ్చాము. అయితే ఇందులో ఏంటంటే ఈయన ఏదైనా కూల్ డ్రింక్లో పల్పి ఆరెంజ్ డ్రింక్లో కలిపాడని చెప్పి మనకు కొంత ఎవిడెన్స్ ఉంది. దానివల్ల జరిగిందా లేకపోతే తల మీద ఏమైనా బలమైన రాయి కానీ వేరే ఆయుధంతో మోదడం వల్ల జరిగిందని చెప్పేసి ఇంకా టెక్నికల్ ఎవిడెన్స్, సైంటిఫిక్ ఎవిడెన్స్ కొన్ని రిపోర్ట్లు మనకు పెండింగ్ ఉన్నాయి. ఆ రిపోర్ట్లు వస్తే పూర్తి క్లారిఫికేషన్ వస్తుంది. దాన్ని బట్టి మనం కోర్టులో ఛార్జ్ షీట్ ఫైల్ ఫైల్ చేయడం జరుగుతుంది. మాకు జిల్లా ఎస్పీ గారు బిందు మాధవ్ గారు ఐపీఎస్ వారు ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నారు, ముద్దాయిని అరెస్ట్ చేయడం ఇదేం పెద్ద పని కాదు. ఆ కేసును కోర్టు ముందు సాక్ష్యాధారాలతో ఆ చైన్ ఏదైతే ఎవిడెన్స్ ఉందో దాన్ని ఎక్కడ బ్రేక్ అవ్వకుండా ఆ కోర్టు ముందు ఉంచాలి, ఇలాంటి నేరాల్లో ముద్దాయికి శిక్ష పడాలని చెప్పేసి అన్నారు. ఆ రకంగా మేము లీగల్ ఒపీనియన్స్ కూడా తీసుకుని ఈ కేసు చేస్తున్నాం. ఇందులో ఏంటంటే మాకు మీడియా కానీ లేకపోతే స్థానిక ప్రజలు కూడా మాకు ఈ కేసులో చాలా హెల్ప్ చేశారు. వారందరికీ మేము ఈ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాం.